2024 లేదా 25లో డిగ్రీ లేదా బీటెక్ చదివారా? సాఫ్ట్వేర్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారా? అయితే కోడ్జ్ఞాన్ 100 డేస్ కోర్సులో చేరండి, జాబ్ సాధించండి.
బంగ్లాదేశ్ క్రికెటర్లకు చుక్కలు చూపించారు ఆ దేశ ప్రజలు. రీసెంట్గా ఆఫ్ఘనిస్తాన్ పైన ఘోర ఓటమి చవిచూసిన తర్వాత బంగ్లాదేశ్కు చేరుకున్న బంగ్లాదేశ్ క్రికెటర్లకు ఘోరమైనటువంటి అవమానం జరిగింది. దానికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ చూసే ముందు బిగ్ అప్డేట్ చూద్దాం. హైదరాబాద్ మొత్తంలో ఉన్నటువంటి బెస్ట్ ప్రాపర్టీస్ అన్నింటినీ ఒకే వేదికపైకి తీసుకువస్తుంది SumanTV. అక్టోబర్ 18, 19వ తేదీన హెచ్ఐసిసి నోవోటల్లో జరిగే SumanTV ప్రాపర్టీ ఎక్స్పోలో best plots, villas, open plots Deepavali offers and డిస్కౌంట్స్తో అందుబాటులో ఉంటాయి. మీరు విజిట్ చేసి ప్రతి గంటకి ఒక గోల్డ్ కాయిన్ గెలుచుకునేటువంటి ఛాన్స్ కూడా ఉంది. ఫ్యామిలీతో రండి, మీ డ్రీమ్ ప్రాపర్టీని సొంతం చేసుకోండి. రాడిక వార్తలోకి వెళ్తే, క్రీడలు కేవలం ఆటలు మాత్రమే కాదు, అవి దేశ ప్రజల ఆత్మ గౌరవంగా కూడా మారుతుంటాయి. చాలా సందర్భాలలో ఆటగాళ్ళు గెలిచినప్పుడు వారిని ఆకాశానికి ఎత్తేటువంటి అభిమానులు, ఓడిపోయినప్పుడు లేదా వైఫల్యం చెందినప్పుడు ఎంతటి తీవ్రమైన స్పందన కూడా ఇస్తారో కూడా తెలిసిందే. తాజాగా బంగ్లాదేశ్లో జరిగినటువంటి ఘటన మరొకసారి దీనికి నిదర్శనంగా మారింది. ఆఫ్ఘనిస్తాన్ చేతిలో వన్డే సిరీస్ ఓడిపోయిన తర్వాత రీసెంట్గా 3 మ్యాచ్లకి 3 ఓడిపోయింది ఆఫ్ఘనిస్తాన్ మీద బంగ్లాదేశ్. స్వదేశానికి తిరిగి వచ్చింది అయిపోయిన తర్వాత. సో బంగ్లాదేశ్ ఆటగాళ్ళు స్వదేశంలోకి చేరుకున్న తర్వాత అభిమానుల ఆగ్రహాన్ని ఘోరంగా ఎదుర్కొన్నారు. స్వదేశంలో అడుగు పెట్టగానే వారి వాహనాలపైన క్రికెట్ అభిమానులు దాడి చేసేందుకు పోటీపడ్డారు. ప్లేయర్స్ను దుర్భషలాడుతూ దాడి చేశారు. ఆటగాళ్ళు చెబుతున్నా వినకుండా కోపంతో రగిలిపోయి తమ ప్రతాపాన్ని చూపెట్టారు. పూర్తిగా కాన్వాయ్ని చుట్టుముట్టి ఒక భయాందోళన వాతావరణాన్ని క్రియేట్ చేశారు. నోటికొచ్చిన మాటను అనేశారు ఆ క్రీడాకారుల మీద. ఆఫ్ఘన్ పైన వన్డే సిరీస్లో బంగ్లా ప్లేయర్స్ పర్ఫార్మెన్స్ వారిని అంతలా ఆగ్రహానికి గురిచేసింది. 3 మ్యాచ్లలోనూ ఆ జట్టు ఆల్అవుట్ అయిపోయింది. తొలి వన్డేలో ఆఫ్ఘనిస్తాన్ 5 వికెట్ల తేడాతో బంగ్లాదేశ్ను ఓడించింది. మొదట బ్యాటింగ్ చేస్తున్న బంగ్లాదేశ్ 221 పరుగులకే ఆల్అవుట్ కాగా ఆ లక్ష్యాన్ని ఆఫ్ఘన్ అలవోకగా ఛేదించింది. ఇక రెండో వన్డేలో కూడా సేమ్ సీన్ రిపీట్, ఆఫ్ఘనిస్తాన్ 190 పరుగులకే ఆల్అవుట్ అయింది. దాన్ని బంగ్లాదేశ్ ఈ చిన్న లక్ష్యాన్ని ఛేదించే క్రమంలో కేవలం 109 పరుగులకే కుప్పకూలిపోయింది. మూడో మ్యాచ్ ఇంకా మరింత దారుణంగా సాగింది. 294 పరుగుల లక్ష్యాన్ని ఛేదించేటువంటి క్రమంలో బంగ్లాదేశ్ 93 పరుగులకే ఆల్అవుట్ అయి రికార్డు విజయాన్ని ఆఫ్ఘనిస్తాన్కి అప్పచెప్పింది. దీంతో వారి యొక్క అభిమానులు ఆగ్రహానికి గురి కావాల్సి వచ్చింది బంగ్లాదేశ్ వాళ్ళు. ఆఫ్ఘన్ లాంటి జట్టుతో వైట్ వాష్కు గురి కావడంతో తట్టుకోలేక ఫ్యాన్స్ ఈ యొక్క దాడి చేశారు. పూర్తిగా ఆగ్రహావేశాన్ని వెల్లగక్కారు. మొదట హేళన చేసి తర్వాత వాహనాలపైన దాడి చేసినట్టుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో బంగ్లాదేశ్ ఆటగాడు మొహమ్మద్ నయీం షేక్ సోషల్ మీడియాలో భావోద్వేగ నోట్ ఒకటి షేర్ చేశాడు. మేము మైదానంలో దేశం బరువు బాధ్యతలను మోస్తూ ఆడుతున్నాం. ఎరుపు ఆకుపచ్చ జెండా మా జెర్సీలపైనే కాదు, మా రక్తంలో కూడా ఉంది. దేశం గర్వపడేలా ఆడేందుకు ప్రతి మ్యాచ్లోనూ ప్రయత్నిస్తాం. ప్రతి క్రీడలోనూ గెలుపోటములు సహజం. కొన్నిసార్లు గెలుస్తాం, కొన్నిసార్లు ఓడిపోతాం. మీరు కూడా దేశాన్ని ప్రేమిస్తున్నారు కాబట్టి మేము ఓడిపోయినప్పుడు బాధ కలుగుతుందని నాకు తెలుసు. కానీ మీరు ద్వేషించే విధానం, మా వాహనాలపైన దాడి చేయడం చాలా విచారకరం. దాడులు నన్ను తీవ్రంగా బాధించాయి. మేము మళ్ళీ తిరిగి బలంగా పుంజుకొని మీ ముఖాలలో చిరునవ్వును తీసుకువస్తామని కూడా రాసుకువచ్చాడు. ప్రస్తుతం ఈ ఇష్యూ క్రికెట్ లోకంలో హాట్ టాపిక్గా మారింది. బంగ్లాదేశ్లో మరింత వైరల్గా మారింది. బంగ్లాదేశ్ క్రికెటర్లపైన దాడి చేసినటువంటి నేపథ్యం అక్కడ ఉన్నటువంటి ప్రజలతో పాటు అక్కడున్న క్రీడాకారులందరినీ కూడా ఒక్కసారిగా అటెన్షన్కి గురిచేసింది. బంగ్లాదేశ్ క్రికెటర్లకు చుక్కలు చూపించారు ఆ దేశ ప్రజలు. రీసెంట్గా ఆఫ్ఘనిస్తాన్ పైన ఘోర ఓటమి చవిచూసిన తర్వాత బంగ్లాదేశ్కు చేరుకున్న బంగ్లాదేశ్ క్రికెటర్లకు ఘోరమైనటువంటి అవమానం జరిగింది. దానికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ చూసే ముందు బిగ్ అప్డేట్ చూద్దాం. హైదరాబాద్ మొత్తంలో ఉన్నటువంటి బెస్ట్ ప్రాపర్టీస్ అన్నింటినీ ఒకే వేదికపైకి తీసుకువస్తుంది SumanTV. అక్టోబర్ 18, 19వ తేదీన హెచ్ఐసిసి నోవోటల్లో జరిగే SumanTV ప్రాపర్టీ ఎక్స్పోలో best plots, villas, open plots Deepavali offers and డిస్కౌంట్స్తో అందుబాటులో ఉంటాయి. మీరు విజిట్ చేసి ప్రతి గంటకి ఒక గోల్డ్ కాయిన్ గెలుచుకునేటువంటి ఛాన్స్ కూడా ఉంది. ఫ్యామిలీతో రండి, మీ డ్రీమ్ ప్రాపర్టీని సొంతం చేసుకోండి. రాడిక వార్తలోకి వెళ్తే, క్రీడలు కేవలం ఆటలు మాత్రమే కాదు, అవి దేశ ప్రజల ఆత్మ గౌరవంగా కూడా మారుతుంటాయి. చాలా సందర్భాలలో ఆటగాళ్ళు గెలిచినప్పుడు వారిని ఆకాశానికి ఎత్తేటువంటి అభిమానులు, ఓడిపోయినప్పుడు లేదా వైఫల్యం చెందినప్పుడు ఎంతటి తీవ్రమైన స్పందన కూడా ఇస్తారో కూడా తెలిసిందే. తాజాగా బంగ్లాదేశ్లో జరిగినటువంటి ఘటన మరొకసారి దీనికి నిదర్శనంగా మారింది. ఆఫ్ఘనిస్తాన్ చేతిలో వన్డే సిరీస్ ఓడిపోయిన తర్వాత రీసెంట్గా 3 మ్యాచ్లకి 3 ఓడిపోయింది ఆఫ్ఘనిస్తాన్ మీద బంగ్లాదేశ్. స్వదేశానికి తిరిగి వచ్చింది అయిపోయిన తర్వాత. సో బంగ్లాదేశ్ ఆటగాళ్ళు స్వదేశంలోకి చేరుకున్న తర్వాత అభిమానుల ఆగ్రహాన్ని ఘోరంగా ఎదుర్కొన్నారు. స్వదేశంలో అడుగు పెట్టగానే వారి వాహనాలపైన క్రికెట్ అభిమానులు దాడి చేసేందుకు పోటీపడ్డారు. ప్లేయర్స్ను దుర్భషలాడుతూ దాడి చేశారు. ఆటగాళ్ళు చెబుతున్నా వినకుండా కోపంతో రగిలిపోయి తమ ప్రతాపాన్ని చూపెట్టారు. పూర్తిగా కాన్వాయ్ని చుట్టుముట్టి ఒక భయాందోళన వాతావరణాన్ని క్రియేట్ చేశారు. నోటికొచ్చిన మాటను అనేశారు ఆ క్రీడాకారుల మీద. ఆఫ్ఘన్ పైన వన్డే సిరీస్లో బంగ్లా ప్లేయర్స్ పర్ఫార్మెన్స్ వారిని అంతలా ఆగ్రహానికి గురిచేసింది. 3 మ్యాచ్లలోనూ ఆ జట్టు ఆల్అవుట్ అయిపోయింది. తొలి వన్డేలో ఆఫ్ఘనిస్తాన్ 5 వికెట్ల తేడాతో బంగ్లాదేశ్ను ఓడించింది. మొదట బ్యాటింగ్ చేస్తున్న బంగ్లాదేశ్ 221 పరుగులకే ఆల్అవుట్ కాగా ఆ లక్ష్యాన్ని ఆఫ్ఘన్ అలవోకగా ఛేదించింది. ఇక రెండో వన్డేలో కూడా సేమ్ సీన్ రిపీట్, ఆఫ్ఘనిస్తాన్ 190 పరుగులకే ఆల్అవుట్ అయింది. దాన్ని బంగ్లాదేశ్ ఈ చిన్న లక్ష్యాన్ని ఛేదించే క్రమంలో కేవలం 109 పరుగులకే కుప్పకూలిపోయింది. మూడో మ్యాచ్ ఇంకా మరింత దారుణంగా సాగింది. 294 పరుగుల లక్ష్యాన్ని ఛేదించేటువంటి క్రమంలో బంగ్లాదేశ్ 93 పరుగులకే ఆల్అవుట్ అయి రికార్డు విజయాన్ని ఆఫ్ఘనిస్తాన్కి అప్పచెప్పింది. దీంతో వారి యొక్క అభిమానులు ఆగ్రహానికి గురి కావాల్సి వచ్చింది బంగ్లాదేశ్ వాళ్ళు. ఆఫ్ఘన్ లాంటి జట్టుతో వైట్ వాష్కు గురి కావడంతో తట్టుకోలేక ఫ్యాన్స్ ఈ యొక్క దాడి చేశారు. పూర్తిగా ఆగ్రహావేశాన్ని వెల్లగక్కారు. మొదట హేళన చేసి తర్వాత వాహనాలపైన దాడి చేసినట్టుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో బంగ్లాదేశ్ ఆటగాడు మొహమ్మద్ నయీం షేక్ సోషల్ మీడియాలో భావోద్వేగ నోట్ ఒకటి షేర్ చేశాడు. మేము మైదానంలో దేశం బరువు బాధ్యతలను మోస్తూ ఆడుతున్నాం. ఎరుపు ఆకుపచ్చ జెండా మా జెర్సీలపైనే కాదు, మా రక్తంలో కూడా ఉంది. దేశం గర్వపడేలా ఆడేందుకు ప్రతి మ్యాచ్లోనూ ప్రయత్నిస్తాం. ప్రతి క్రీడలోనూ గెలుపోటములు సహజం. కొన్నిసార్లు గెలుస్తాం, కొన్నిసార్లు ఓడిపోతాం. మీరు కూడా దేశాన్ని ప్రేమిస్తున్నారు కాబట్టి మేము ఓడిపోయినప్పుడు బాధ కలుగుతుందని నాకు తెలుసు. కానీ మీరు ద్వేషించే విధానం, మా వాహనాలపైన దాడి చేయడం చాలా విచారకరం. దాడులు నన్ను తీవ్రంగా బాధించాయి. మేము మళ్ళీ తిరిగి బలంగా పుంజుకొని మీ ముఖాలలో చిరునవ్వును తీసుకువస్తామని కూడా రాసుకువచ్చాడు. ప్రస్తుతం ఈ ఇష్యూ క్రికెట్ లోకంలో హాట్ టాపిక్గా మారింది. బంగ్లాదేశ్లో మరింత వైరల్గా మారింది. బంగ్లాదేశ్ క్రికెటర్లపైన దాడి చేసినటువంటి నేపథ్యం అక్కడ ఉన్నటువంటి ప్రజలతో పాటు అక్కడున్న క్రీడాకారులందరినీ కూడా ఒక్కసారిగా అటెన్షన్కి గురి చేసింది.
SumanTV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.